తులసి మెట్ల మీద నుండి జారి పడిపోవాలని అక్కడ స్టెప్స్ పైన కనిష్క ఆయిల్ పోస్తూ ఉంటుంది. తులసి మెట్ల మీది నుండి దిగుతుండగా బసవరాజుతో కనిష్క, ఇప్పుడు తులసి కిందికి రావడం, మెట్లు దిగుతూ ఉండడం, నేను పోసిన ఆయిల్లో కాలు వేసి జర్రున జారి పడడం అన్నీ జరిగిపోతాయి మామయ్య అని బసవరాజుతో సంతోషంగా చెప్తూ ఉంటుంది కనిష్క. తులసి స్టెప్స్ దిగి వస్తూ ఉంటుంది. ఇక మరొక అడుగులో ఆయిల్లో కాలు వేయబోతున్న తులసిని పైనుండి ఖుషి పాప అమ్మా అని పిలుస్తుంది. దాంతో ఖుషి దగ్గరికి వెళ్తూ ఉంటుంది తులసి. ఖుషిని తీసుకొని రూమ్లోకి వెళ్ళిపోతుంది తులసి. కింద అయోమయంలో పడిపోతారు కనిష్క, బసవరాజు. ఇప్పుడు ఎవరు వస్తారా అని టెన్షన్ పడే టైంలోనే కీర్తి శాండిల్స్ వేసుకొని హై హీల్స్ వేసుకొని నడుచుకుంటూ వచ్చి ఆ ఆయిల్లో కాలు వేస్తుంది. దాంతో జారి పడిపోతుంది కీర్తి. అమ్మా అన్న గట్టి అరుపు కీర్తి పెట్టగానే అందరూ కీర్తి చుట్టూ చేరతారు. సిద్ధు కీర్తిని ఎత్తుకొని హాస్పిటల్కి పరిగెడతాడు. తులసి వెంటే పరుగులు పెడుతూ ఉంటుంది. హాస్పిటల్లో కీర్తికి ట్రీట్మెంట్ జరుగుతూ ఉంటుంది. ఐసీయూ బడ్డ నిలబడిన తులసి దగ్గరికి వచ్చి హరీష్, కీర్తికి ఎలా ఉంది తులసి అని ఏడుస్తూ అడుగుతూ ఉంటాడు. కానీ ఇంకా హరీష్ని టెన్షన్ పెట్టాలని కీర్తిని ఇంటి నుండి గెంటేసి అవమానించాడని కోపంతో ఉన్న తులసి, కీర్తి కడుపులోని బిడ్డ చనిపోయిందన్నయ్య అని చెప్పేస్తుంది హరీష్కి. దాంతో హరీష్ కుప్పకూలి ఏడుస్తూ ఉంటాడు. అసలు నిజంగానే కీర్తి కడుపులోని బిడ్డ చనిపోయిందా? హరీష్ మనసులో ఏముందో తెలుసుకోవడానికి కీర్తి అబద్ధం చెప్పిందా? కనిష్క కుట్రని తెలుసుకున్న తులసి ఏం చేస్తుంది? రాను నెప్సెస్లో చూద్దాం. Thank you for watching.